గోపీనాథ్ భార్య పేరు వినిపిస్తుంది. ఎవరు వస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
నవీన్ అన్న.
ఎందుకు?
నవీన్ అన్న ఆయన మంచిగా ఉంటాడు కాబట్టి ఆయనే రావాలి ఇక్కడ.
ఓకే.
అక్కడ అన్ని మంచిగా చేస్తాడు చేసే ఆయనే రావాలి ఇక్కడ.
సో ఈసారి ఆయనకు అవకాశం ఇద్దాం అనుకుంటున్నాను.
ఆయనకి అవకాశం ఇవ్వాలి.
అంటే గతంలో మాగంటి గోపీనాథ్ డెవలప్మెంట్కి సంబంధించి కావచ్చు, ఎందుకని మరి ఆయన లేరు ఇప్పుడు ప్రస్తుతం, ఆయన భార్యకి ఎందుకు ఇవ్వకపోవడానికి సంబంధించి కావచ్చు.
ఆయన ఉన్నప్పుడు చేసిండు, ఇప్పుడు నవీన్ అన్నకి ఇస్తే మంచిగా ఉంటుంది.
ఓకే, మొత్తానికైతే
ఆయన లేడు, నవీన్ అన్నకి ఇవ్వాలి టికెట్.
అంతే, ఆయనకిస్తే
ఆయనకి ఇస్తే అన్ని రకాల మంచిగా చూసుకుంటాడు, బాగుంటాడు. ఇక్కడ
డెవలప్మెంట్ ఎక్కువ ఉంటుంది.
డెవలప్మెంట్ అయినా మంచిగా ఉంటుంది.
ఓకే,
ఎవరు జనాలు ఇంటికి పోయినా కానీ అందరికీ సాయం చేసే గుణం ఉండదు ఆయనకి. ఆయనకి టికెట్ ఇస్తే మంచిగా ఉంటుంది.
రైట్, అంతే సార్. ఇప్పుడు బై ఎలక్షన్స్ వస్తున్నాయి. సో ఈ బై ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ నుంచి నవీన్ యాదవ్ పేరు, సిఎన్ రెడ్డి పేరు, ఆర్ బొంతు రామ్మోహన్ రావు పేరు వినిపిస్తుంది. మీరు ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
నేను నవీన్ యాదవ్ రావడం మంచిగా అనుకుంటున్నాను.
ఓకే.
ఎందుకంటే అతను మంచి వర్కరు. ఆ తర్వాత ఈ టీఆర్ఎస్ నుంచి కొంతమంది చాలా ఫ్రాడ్ చేశారు. ఆ ఫ్రాడ్ జరగకుండా నవీన్ యాదవ్ కనుక వస్తే
డెవలప్మెంట్ బాగుంది.
డెవలప్మెంట్ బాగుంటుంది. ఆ తర్వాత యూత్కు మంచి ఉద్యోగాలు దొరుకుతుంటాయి.
ఓకే.
ఆ తర్వాత అన్ని రకాలుగా నవీన్ యాదవ్ గారు వస్తే బాగుంటుందని మా జనం యొక్క అది వాయిస్.
ఓకే. ఓకే. సో మొత్తానికైతే ఎవరు వస్తే బాగుంటుంది అంటున్నారు?
నవీన్ యాదవ్ వస్తే బాగుంది అంటున్నాను.
ఓకే, right.
Okay, thank you.
అంతే. బై ఎలక్షన్స్లో నవీన్ యాదవ్ పేరు కాంగ్రెస్ పార్టీ నుంచి వినిపిస్తుంది, అదేవిధంగా సిఎన్ రెడ్డి పేరు కూడా వినిపిస్తుంది. మీకు ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
చేసిన స్టార్ట్, సారీ.
నో ఇష్యూ, చెప్పండి.
Yeah, present by election వచ్చేసరికి నవీన్ యాదవ్ పేరు మంచిగా వినిపిస్తుంది. అయితే కాంగ్రెస్ గవర్నమెంట్లో కూడా ఇప్పటికీ కూడా మిగతా పేర్లు కూడా చాలా ఉన్నాయి. కాంపిటీషన్ అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ కన్నా కూడా ఇప్పుడు ప్రజెంట్ నవీన్కి ఇంకా ఎవరు ఇద్దరు పేర్లు కూడా ఉన్నాయి.
అవును.
సో వాళ్ళ ఏరియాలో వాళ్ళు కూడా ఫేమసే కదా, వాళ్ళ ఏరియాలో కూడా వాళ్ళు కూడా మంచి చేసి ఉండొచ్చు.
అవును.
కానీ ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే నవీన్ యాదవ్ పిలిస్తే పలుకుతాడు, because దగ్గర ఉన్నారు. అండ్ కొన్ని ఈక్వేషన్స్ చూసుకుంటే ఏమవుతుందంటే బీఆర్ఎస్ గవర్నమెంట్ ఇప్పుడు టీఆర్ఎస్ అయింది, టీఆర్ఎస్ అలా రెండు అయింది, టీ ఒకటి అయింది, ఆర్ఎస్ అయింది. అలా ఉన్న పార్ట్స్లోనే ముక్కలు ముక్కలు అయిపోతున్నప్పుడు సో ఎటు చూసినా కానీ నవీన్ యాదవ్కి కొంచెం గుడ్ will ఉంది, యంగ్స్టర్, పిలవగానే పలుకుతాడు, కనిపిస్తుంది కదా. మనం రెండు అడుగులు వేస్తే అక్కడ కనిపిస్తాడు, మార్నింగ్ వాకింగ్కి వెళ్తాడు, ఎట్లున్నావు అంటాడు, అందరితో మంచిగా మాట్లాడతాడు.
ఓకే.
సో నవీన్ యాదవ్కి ఫేవర్ అయితే ఎక్కువ ఉన్నదని చెప్పుకోవచ్చు.
ఓకే.
బట్ ఏమో లాస్ట్ ఈక్వేషన్లో ఏదైనా జరగవచ్చు, చెప్పలేము.
ఓకే. అంటే ఇప్పుడు నవీన్ యాదవ్ ఒకవేళ ఇస్తే డెవలప్మెంట్ అనేది ఎక్కువగా ఉండొచ్చు అన్న ఆలోచనతో మీరు మాట్లాడుతున్నారు.
అంటే ఎక్కువ డెవలప్మెంట్ అంటే ఏంటి, ఇప్పుడు ఇక్కడ ఒక హైటెక్ సిటీ కట్టేసేయాలా నవీన్, అదంతా పాసిబిలిటీ కాదు కదా.
మామూలుగా ఓకే,
సో ఈ జరిగేది బై ఎలక్షన్ కాబట్టి అక్కడ ఏదో ఒక ప్లేస్ని ఫిల్ చేయాలి.
అవును,
సో ఈ రేసింగ్లో కాంగ్రెస్ ఎప్పుడు కూడా వదులుకోవాలనుకోదు కదా, ఏది పవర్లో ఉన్నా కానీ ఏది వదులుకోవాలనుకోదు. సో కాంగ్రెస్ గవర్నమెంట్లో నవీన్కి ఇస్తారంటే కూడా మనం చెప్పలేం. ప్రజెంట్ ఇప్పుడు మన ఒపీనియన్స్ అంతే కదా, ఒపీనియన్స్ ప్రజెంట్ ఏంటంటే ఆయన అందరికీ తెలుసు.
ఓకే ఓకే,
ఈ ఏరియాలో అంటే ప్రతి ఒక్కరికి కూడా కష్టం వచ్చినా వస్తాడు, సాయం చేయాలన్నా అది కనిపిస్తుంది కదా ఇల్లు, టక్కున అక్కడికి పోయినామంటే ఏమైందన్నా అని అడుగుతాడు, మంచిగా పలకరిస్తాడు.
సో
సో నవీన్ యాదవ్కి ఫేవర్ ఉందని చెప్పుకోవచ్చు.
సూపర్, పర్ఫెక్ట్. అన్న, ఇప్పుడు బై ఎలక్షన్స్ జూబ్లీ హిల్స్కి వచ్చినాయి. ఈ బై ఎలక్షన్స్లో ఇటు కాంగ్రెస్ పార్టీ నుంచి కొంతమంది పేర్లు, అంటే నవీన్ యాదవ్ పేర్లు, సిఎన్ రెడ్డి పేరు, అదేవిధంగా బొంతు రామ్మోహన్ రావు పేరు వినిపిస్తుంది. బీఆర్ఎస్ పార్టీ నుంచి మాగంటి గోపీనాథ్ భార్య సునీత పేరు వినిపిస్తుంది. మీరు ఎవరు వస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
నవీన్ యాదవ్ వస్తే బాగుంటుందని అనుకుంటున్నాను.
ఎందుకని?
ఎందుకంటే అన్న అని పిలిచినా కానీ ఇంటికి వెళ్ళిన హెల్పింగ్ నేచర్ ఉన్న వ్యక్తి, మార్నింగ్ లేస్తే ఇక్కడే ఉంటాడు.
ఓకే.
ఆ అన్న చెప్పినట్టుగా మంచి ఇప్పుడున్న బై ఎలక్షన్లో నవీన్ యాదవ్ వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
సో మొత్తానికైతే ఎవరికి ఇస్తే?
మొత్తానికైతే ఒక హెల్పింగ్ నేచర్ ఉన్న వ్యక్తి, అన్న అని పిలిస్తే నేనున్నానంటూ ముందుకు వస్తాడు.
ఓకే ఓకే. సో ఎవరికి ఇస్తే బాగుంటుందని ఫేవర్గా?
అదొకటి నవీన్ యాదవ్ నాకు ఇస్తే బాగుంటుందని అనుకుంటున్నాను.
ఓకే, పర్ఫెక్ట్, అంతే.
పాజిటివ్గా ఉన్నారు అంటున్నారు, అంటే పాజిటివ్ అంటే ఏం చేస్తాడు, ఏం చేయాలనేది.
సో రెడీ అన్న. సో నవీన్ యాదవ్‌కే ఫేవర్గా ఉంది అనేది మీరు మాట్లాడుతున్నారు, మరి ఎందుకని ఫేవర్గా పాజిటివ్గా ఉండడానికి గల కారణం అంటే ఏం చెప్తారు?
Because ఒక క్లియర్ పాయింట్ ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే, ప్రజెంట్ తెలంగాణ వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ కొట్లాడింది, తర్వాత ప్రజెంట్ ఇప్పుడు తిట్లు తింటున్నారో లేకపోతే తిడుతున్నారనే తర్వాత విషయం. అయితే కాంగ్రెస్ పవర్లో ఉన్న తర్వాత ఆ సీట్ వదులుకోవాలనుకోదు. ప్రజెంట్ బై ఎలక్షన్కి వచ్చేసరికి ఏంటంటే బలం నిరూపించుకోవాలనేది కాంగ్రెస్ పవర్లో ఉంది కాబట్టి ఏదైనా చేస్తుంది, సాయశక్తిలో పోరాడుతుంది, కావాలంటే రోడ్లపైకి వచ్చి కొట్లాట్లైనా చేసే సిచ్యువేషన్స్ ప్రజెంట్ ఉన్నాయి కాబట్టి దాన్ని బీఆర్ఎస్ వాళ్ళు ఏదైనా అనుకోవచ్చు. బట్ ఇక్కడ బలం చూపించుకోవడానికి వచ్చిన ఒక పాయింట్ కాబట్టి జార్చుకుంటుందని. సో కాంగ్రెస్ అయితే 100% నవీన్ లాంటి అభ్యర్థులు కూడా ఉన్నారు, లేరని కాదు. కాకపోతే ఫేవర్ ఎందుకు అంటున్నానంటే యంగ్స్టర్స్కి బాగా కనెక్ట్ అవుతాడు. ప్లస్ ఏంటంటే ప్రతి విషయానికి కూడా కష్టం అంటే చాలా దగ్గరలో ఉంటాడు. సో ఎల్లగానే పలకరిస్తాడు, ఏంటి అని అడుగుతాడు, ఇమ్మీడియట్గా మనకి ఏం చేయాలో అది చేస్తాడు. సో అలా చూసుకుంటే ఇంకా బీఆర్ఎస్ నాయకులు అంటే నాకు తెలిసి ఇక్కడ ఎక్కడ దగ్గరలో కూడా ఎక్కడ కనిపించట్లేదు. సో ఆటోమేటిక్గా ఫేవరే కదా. సో లోకల్లో ఎవరికైతే పవర్ ఉందో వాళ్ళకి ఫేవర్ చూపిస్తారా. ఇన్ కేస్ ఇప్పుడు నవీన్ యాదవ్ కాంగ్రెస్లో కాకుండా బీఆర్ఎస్లో ఉంటే బీఆర్ఎస్కి వెళ్తుంది. సో ఇక్కడ ఏంటంటే పార్టీస్ కన్నా కూడా పర్సన్ ఎట్లాంటి అనే పర్సన్ చూస్తారు కాబట్టి సో మేబీ ఏమో ఆ టైంకి ఏమన్నా పవర్ ఎక్కువయ్యి నవీన్ యాదవ్ని వేరే పార్టీలోకి లాక్కున్నా లాక్కోవచ్చు, ఆ నిమిషానికి చెప్పలేం కదా. ఎందుకంటే పైసమే పరమాత్మ హై. ఇప్పుడు డబ్బులు ఇయ్యందే మనం ఏం చెయ్యం, డబ్బులు ఇస్తే ప్రతి ఒక్కళ్ళు అట్లనే ఉంటారంటే ఉండరు కదా, చెప్పలేం కదా.
సీఎం అవ్వకముందు చాలా మాటలు చెప్తారు కదా, నేను ఒక్క రూపాయి తినను అని.
ఓకే.
డబ్బులు వచ్చాక నేను తినను అని రాసిస్తారా? ఎవరు రాయరు కదా. సో అట్లనే తింటారని కాదు, బట్ లోకల్లో ఉండే ఆ పవర్ ఏదైతే ఉందో దాన్ని బేస్ చేసుకొని అది ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీకి ఫేవర్ వెళ్తుంది. సో ఇక్కడ పార్టీ బలం కన్నా ప్రజెంట్ అక్కడ ఉన్న సిచ్యువేషన్, అక్కడ ఏరియాలో ఉన్న పవర్ని బట్టి పవర్లోకి వస్తారనేది నా ఒపీనియన్.
ఓకే. సూపర్ పర్ఫెక్ట్. అన్న, ఇప్పుడు బై ఎలక్షన్స్ వస్తున్నాయి. ఈ బై ఎలక్షన్స్లో కొంతమంది పేర్లు వినిపిస్తున్నాయి. ఇటు కాంగ్రెస్ పార్టీ నుంచి సిఎన్ రెడ్డి పేరు కావచ్చు, అదేవిధంగా నవీన్ యాదవ్ పేరు కావచ్చు, బొంతు రామ్మోహన్ రావు పేరు వినిపిస్తుంది. బీఆర్ఎస్ పార్టీ నుంచి మాగంటి గోపీనాథ్ భార్య పేరు వినిపిస్తుంది. మీరు ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
నవీన్ అన్న.
ఎందుకంటారు?
అంటే ఆయన ఎప్పటి నుంచో ఉన్నారు. ఆయన ఛాన్స్ ఇస్తే ఆయన తెలిసేది ఏం చేస్తారు అనేది.
ఓకే.
సో అందుకని
అంటే మీరు ఇప్పుడు నవీన్ యాదవ్ పేరు తీస్తున్నారు, దాని తర్వాత సిఎన్ రెడ్డి ఉన్నారు, అదేవిధంగా బొంతు రామ్మోహన్ రావు కూడా ఉన్నారు. మరి ఈయనకి ఎందుకని అనుకుంటున్నారు?
బట్ ఆయన యూత్ లీడర్ కదా, యూత్ ఎక్కువ, ఆయన ప్రాబ్లమ్స్ అన్నీ తెలుసు. సో అందుకని
సో మొత్తానికి ఎవరికి ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
నవీన్ అన్న
ఆయనకి ఇస్తే డెవలప్మెంట్ అనేది కొంచెం ఉండొచ్చు అని.
పక్కా.
ఓకే.
ఇక్కడ లోకల్ అందరికీ తెలుసు.
Okay.
Thank you.
నాకైతే టీఆర్ఎస్ చాలా నచ్చింది.
టీఆర్ఎస్ నచ్చిందా? అదే చెప్పు.
ఆయన అన్నిటికీ సహకారం ఇచ్చిన మంచి, చాలా మంచి
మీరు ఏమనుకుంటున్నారు? ఎవరి పేరు అనుకుంటున్నారు?
టీఆర్ఎస్ అనిపిస్తుంది నాకైతే.
ఎందుకని?
చాలా మంచి చేసిండు ఆయన నిజంగా. చాలా అంటే చాలా చాలా మంచిగా అంటే మంచిగా చేసింది ఆయన. ఏ దానికి తక్కువ చేయలేదు, మంచిగా అన్నిటికీ సపోర్ట్ మంచిగా చేసిండు మాకు. చాలా మంచిగా ఇచ్చింది సపోర్ట్ అయితే.
ఓకే. పర్ఫెక్ట్.
10 మంది మెచ్చుకునేటట్టు చేస్తే మంచిగా మెచ్చుకుంటూ కూడా అది నచ్చేటట్టు
అదే. మరి ఇటు కాంగ్రెస్ నుంచి బీఆర్ ఏమంటారు నవీన్ యాదవ్ పేరు కూడా వినిపిస్తుంది, మరి ఆయన ఏమంటారు?
ఏమో చూడలేదు మనం ఇంతవరకు కన్నడ చేసింది అయితే అస్సలు తెలియదు నాకు చేసింది ఐడియా.
ఓకే. ఓకే.
మరి ఆయన కూడా చేస్తే తెలిసింది అయితే అప్పుడు తెలుస్తుంది, చెప్తారు.
ఓకే. రైట్.
ఇంతవరకు అయితే చూడలేను నేను మాట్లా అది ఏడ పేరైతే కనిపించలేదు నాకు ఆయనది.
ఓకే.
మళ్ళీ అదేందో మళ్ళీ.
సరేనా? ఓకే. రైట్. నేను అడుగుతాను, అప్పుడు చెప్పండి.
అదే.
రెడీ. ఇప్పుడు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ జరుగుతుంది. ఈ బై ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ నుంచి నవీన్ యాదవ్ పేరు, సిఎన్ రెడ్డి పేరు, వాళ్ళ పేర్లు వినిపిస్తున్నాయి.
జరుగుతుంది.
మీరు ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
నవనీదే రావాలి ఇక్కడ మాకు.
ఎందుకంటారు?
అంటే ఇక్కడ అందుబాటులో ఉంటాడు మాకు, అన్నిటికీ సహకారం చేస్తాడు, అన్నీ కూడా బాగుంటాయి. ఎప్పటి నుంచో తెలుసు ఆయన మాకు. ఆయన ఇప్పుడు ఎవరికి ఏమీ చేయలేదు పాపం. 2-3 ఆటలు నిలబడ్డాడు, ఓడిపోయాడు కూడానే. ఆయన వస్తేనే మంచిది మాకు ఇక్కడ ఈ ఏరియాకి.
ఓకే. ఓకే. సో మొత్తానికి ఎవరికి ఇస్తే బాగుంటుంది అంటారు?
నవీన్ యాదవ్‌కే ఇస్తారని అనుకుంటున్నారు, ఇంకా సీటు కన్ఫర్మ్ అవ్వలేదు అంటున్నారు.
సో ఆయనకి ఇస్తే ఓకే.
అది ఆయనకి ఇస్తేనే మంచిది మాకు ఈ ఏరియాకి.
ఓకే. రైట్. అనుకుంటున్నారు?
నవీన్ యాదవ్‌కే.
ఎందుకని?
అంటే 2-3 సార్లు వచ్చింది కానీ సీట్ ఆయన గెలవలేదు. ఈ పొట్టు గెలవాలని దేవుడిని భగవంతుడిని కోరుకుంటున్నాను నేను.
ఓకే.